Hi friends, welcome to H O Motors. ఈ రోజు తీసుకొచ్చిన మీ ముందు మారుతి సుజుకి SX four. ఇది వచ్చేసి మీకు మెదక్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Medak district లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు సెకండ్ ఓనర్ వెహికల్. దీనికి మోడల్ వచ్చేసి two thousand eleven model, two thousand eleven model diesel వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి two thousand eleven model, two thousand twenty six వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు దాదాపు వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఇంటీరియర్లో మీకు music system, company fitted music system ఉంది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటుంది. దీనికి లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. దీంట్లో మీకు leather seating, power steering, power windows, all four power windows, music system, company fitted music system, cruise control, climate control. ఇది వచ్చేసి మీకు జెడ్డిఐ టాప్ మోడల్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు జెడ్డిఐ టాప్ మోడల్, డిజైర్ లెక్క ఉంటుంది. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ లెక్క ఉంటుంది. ఎస్ఎక్స్ ఫోర్ డీజిల్ వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి hundred percent non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు ఒరిజినల్ పెయింట్ పైన, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది దీనికి. Two thousand eleven model, two thousand twenty six వరకు paper valid, hundred percent non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు ఒరిజినల్ కండిషన్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి దీనికి మీకు. Top model alloy wheels alloy wheels ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. దీంట్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది మీకు. దీంట్లో మీకు మెదక్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి నీట్ అండ్ క్లీన్గా ఉంది vehicle, hundred percent original vehicle, neat and క్లీన్గా ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. సింగిల్ రూపీ కూడా వర్క్ లేదంటుండు. Hundred percent original vehicle, single rupee కూడా పెట్టాల్సింది అవసరం లేదు. రీసెంట్గా జనరల్ సర్వీసింగ్ కూడా రీసెంట్గా ఆల్రెడీ చేసి పెట్టిండు అంటుండు కస్టమర్ అయితే. One lakh eighty five thousand expect చేసిండు కస్టమర్ అయితే. One lakh seventy one thousand slightly negotiable పెట్టినా నేను దీనికి. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నెంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి one lakh seventy one thousand slightly negotiable. లక్ష డెబ్బై ఒక్క వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. మెదక్ location. Thank you, thank you for watching H O Motors.